దీనిలో చూడు,
అందరికీ నమస్కారం.
దీనిలో చూడు, ఎక్కించు.
కార్తీక మాస దీపోత్సవ కార్యక్రమానికి హలో బెజవాడ అంటూ పలకరించే ఈ సమయానికి మీ అందరికీ స్వాగతం. ముందుగా కళాకారులందరికీ కూడా సుమధుర స్వాగతం. మీరు చేయాలి ఇప్పుడు ఏంటో తెలుసా? చెప్పండి, ఏంటి? డాన్స్ గా తల్లి, చప్పట్ల వర్షం. ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకోవాలంటే చప్పట్లు కొట్టాలి కదా. Claps. Thank you so much. Karthika మాస దీపోత్సవంలో కార్తీక మాసం చెప్తుందట మాసాల్లో కన్నా గొప్పది అని, ఈ మాసం కన్నా ఇంకేదీ లేదు అని చెప్తుందన్నమాట.
ఎక్కుంది చూస్తురా. ఇలాగ పట్టుకొని తీయి, నేను ఎక్కిస్తాను.
అలాగే కార్తీక మాసం శివకేశవులకి మాత్రం చాలా ఇష్టమైంది. ఈ కార్తీక మాసంలో చాలా మంది చేస్తూ ఉంటాం దీపారాధన. ఆ చీకటి వెలుగుల రంగేలి ఎలా ఉంటుందంటే మధురంగా ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు కనక శ్రీను లక్ష్మి గారు ఆ దంపతులు ఇద్దరు కలిసి ఇంత పెద్ద కార్యక్రమాన్ని శాతవాహన గ్రౌండ్స్ లో ఏర్పాటు చేసుకున్నారు. టేబుల్స్ అరేంజ్ చేస్తున్నారు. కొంచెం తర్వాత దీపాలు వెలిగిస్తాం. ఈ కార్యక్రమంలో ముందుగా దీపం పరబ్రహ్మ స్వరూపం అంటాం. అంటే చీకట్లోంచి వెలుగులోకి తీసుకెళ్లేదే ఒక గురువు. ఆ గురువు గారు ఉంటేనే మనకి ఎంతటి విద్య అయినా ఈజీగా లభ్యమవుతుంది. అది క్లాసికల్ కావచ్చు, విద్య కావచ్చు, ఏదైనా. ముఖే ముఖే సరస్వతి అన్నారు. ప్రతి మొక్కల్లోంచి ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. చిన్నతనంలో నుంచి పిల్లలు ఇంత చక్కగా డాన్స్ నేర్చుకుంటూ సకల భోగభాగ్యాలు అనుభవి సుముద్ర స్వాగతం పలుకుతాం. ముందుగా దీప దీప ప్రకాశన కోసం నేను అతిథుల్ని ఆహ్వానం పలుకుతాను. అలాగే నాగలక్ష్మి మాత గారు సగౌరవంగా వేదిక మీద ఆహ్వానం పలుకుతాను. వేదిక మీదుగా అతిథులు వస్తే ఏం చెయ్యాలో మీరు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. దయచేసి కరాగ్రి లక్షసారి ఉత్తేజమయ్యి మనకి ఎనర్జీని ఇచ్చేస్తాయి. అదనమాట. రండి. అలాగే సత్యలక్ష్మి గారు, అలాగే ఈ కార్యక్రమానికి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసిన సుష్మా గారు ప్లీజ్.
అలాగే ఈ కార్యక్రమానికి ప్రవచనకర్తలు అండ్ అతిథులు చాలా మంది ఉన్నారు కాబట్టి వారి ముగ్గురిని కూడా ఇన్వైట్ చేస్తున్నాను. గంగరాజు గారు, వారిని కూడా సగౌరవంగా ఆహ్వానం పలుకుతున్నాను. వీరస్వామి గారు, మరొక అతిథి సగత దేవత గారు, వారిని కూడా ఆహ్వానం పలుకుతున్నాను ప్లీజ్. అనుకున్న కార్యక్రమానికి కొంచెం జాప్యం జరుగుతుంది. వేంచేసిన భగవద్బంధువులందరూ కూడా ఏమాత్రం ఆలస్యం అనుకోకుండా ఈ కార్యక్రమానికి సహకరిద్దాం. ఒక్క నిమిషం స్వామి, ఏంటంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు వాయించేటప్పుడు నేను మాట్లాడను, మౌనం పాటిస్తాను. దయచేసి నేను మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు సౌండ్ చేయకూడదు. ఇది ఒక విన్నపం మాత్రమే, అర్థం చేసుకోండి. ఇక్కడ జరుగుతుంది సీతారాములు శివ పార్వతులు రాధా కృష్ణులు అందాల జంటట. ఆ శివపార్వతుల కళ్యాణం వైభవంగా రమణీయ శ్రీను లక్ష్మి గారు చేయబోతున్నారు. ఈ ఈ ప్రోగ్రాంలో మనం చూసబోయే ఘట్టం ఏంటంటే లక్ష్మీ కళ్యాణం, తులసి కళ్యాణం, గోదా కళ్యాణం, అలాగే పార్వతీ కళ్యాణం, ఇవన్నీ కూడా కళ్యాణంలో ప్రత్యేకత చాటుకుంటాయి. అందుకోసం ఏ కళ్యాణం చూసినా తలచినా విన్నా కూడా అద్భుతమట. అందుకోసం నేను ఒక చిన్న విన్నపాన్ని మీకు చేస్తూ ఆ కార్యక్రమాల్లో మిగిలిన అతిథులు కూడా రాబోతున్నారు, వారికి ఆహ్వానం పలుకుతున్నాను. గంగరాజు గారు అండ్ వీరస్వామి గారు, సగత రాజు గారు, వీరిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నారు. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్ష్యం రామం నిశాచర వినాశకరం నమామి. ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే రామాయణం మొత్తం చదవలేని వారు, వినలేని వారు ఈ శ్లోకాన్ని విన్నా చదివినా రామాయణం మొత్తం చదివినట్టుగా ఒక భావనట. అందుకోసం ముందుగా శుభసూచకంగా మనం ఏదైనా కూడా రామమంత్రాన్ని, తారక మంత్రాన్ని, రమణీయమైంది కమనీయమైంది కాబట్టి రామాయణం, ఆ రామపదం అద్భుతం కాబట్టి ముందుగా అతిథుల మహారథులందరూ కూడా ఇక్కడ వచ్చిన మాతాజీలు, గురుస్వాములు అందరూ కూడా దీప ప్రకాశనం చేస్తున్నారు.
స్వామి ఒక్కసారి ఉచిత ఆసనాన్ని అలంకరించేస్తే మనకు.